Manmohan Singh తుమ్ కుచ్ నహీ కర్ సక్తే, ఆటంకవాదం కో నహీ రోక్ రహే అని పెద్ద ప్రగల్భాలు పలికిండు. తీవ్రవాదాన్ని అణిచివేయలేవు, టెర్రరిజాన్ని, పాకిస్తాన్ పాకిస్తాన్లో ఉన్న టెర్రరిజాన్ని మన్మోహన్ సింగ్ అణిచివేస్తలేడు, నరేంద్ర మోడీ వస్తే మొత్తం మొత్తం ఇరగదీస్తా అని చెప్పి గప్పాలు కొట్టినటువంటి నరేంద్ర మోడీ పుల్వామా దాడులు దగ్గర కాదు, నరేంద్ర మోడీ వచ్చినాక కొన్ని వందల దాడులు జరిగినాయి. కానీ ఏం చెప్తారంటే చాలా మంది నరేంద్ర మోడీ వస్తే మామూలు కాదు, మన్మోహన్ సింగ్ను అత్యంత అవమానపరిచినటువంటి వ్యక్తి ఎవరు? ఈ నరేంద్ర మోడీ. ఎట్లా? మన్మోహన్ సింగ్ శాత కాదు, నేను వస్తే బాగా చేస్తా, విదేశాలు తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఆర్మీని రిక్రూట్ చేయకుండా ఇక సింధు నది మీద ఆనకట్ట కట్టి నీళ్ళు ఆపుతాడంట. మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రవహించేటువంటి పొడవైనటువంటి సింధు నది పాకిస్తాన్లో రెండు వందల రెండు వేల కిలోమీటర్లు ప్ర ప్రవహిస్తుంది. ఇక్కడ భారత్లో ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రవహిస్తుంది. ఆ ఆ నీళ్లు మనం ఆపేది కాదు, చైనాలో పుట్టింది చైనా. మరి చైనా ఆపితే మన పరిస్థితి ఏంది? చైనా నుంచి భారత్ గుండా direct Jammu and Kashmir, Ladakh and plus Bharat నుంచి పోయి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అండ్ అరేబియా సముద్రంలో కలుస్తుంది. మనం ఆపడం అంటే మనల్ని మనం ముంచుకోవడమే, మనల్ని మనం ముంచుకోవడమే. అది గొప్పగా ఫీల్ అయ్యి ఛానళ్ళు చెప్తా ఉన్నాయి. ఆ ఛానళ్ళు చెప్తుంటే ప్రజలు హో హో నిజమే అనుకుంటారు. ఇదంతా కాదు, మన్మోహన్ సింగ్ను అత్యంత అవమానపరిచి వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చౌకీదార్, విశ్వగురు, ఇవాళ నలుగురు వచ్చి చంపిపోతే పట్టుకోనికే వారం రోజులు అయినా దిక్కులేదు ఈ పరిస్థితి. కానీ పాకిస్తాన్ మీద భారతీయులంతా కాకరిచ్చి ఊహిస్తే వాళ్ళు కొట్టుకుపోతారు. ఆ నలుగురు పిట్టె పిల్లలను మా మన ఇద్దరు ఆర్మీలు పది నిమిషాల్లో మట్టు పెడతారు ఆ నలుగురు తీవ్రవాదులను. కానీ మన ఆర్మీని కేర్లెస్గా ఉంచడం వల్ల, అక్కడ నిఘా వైఫల్యం వల్ల, నరేంద్ర మోడీ వైఫల్యం వల్ల ఈ భారత్లో మొన్న ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పటికైనా గప్పాలు తగ్గియాలి, ప్రజలను భ్రమలో ఉంచేది బంద్ చేయాలి. బీజేపీ ఆనకట్టలు కడతాం, బంద్ చేస్తాం, నీళ్లు బంద్ చేస్తాం, పాకిస్తాన్ని లేపేస్తాం, ఈ బిల్డప్లు వద్దు. వాస్తవమైన ప్రపంచ దేశంలో ప్రజలను ఒక విధానంగా బతకనియండి, కానీ అనవసరంగా బిల్డప్ కొట్టి బోల్ర పడాల్సిన అవసరం లేదు. మీ పదేళ్ల కాలంలో మూడు సార్లు ప్రధానమంత్రికి పదేళ్ల కాలంలో పాకిస్తాన్ తీవ్రవాదులు ఉండని అర్థం కాలేదంటే దీనికన్నా సిగ్గు తప్పిన చర్య ఏం లేదు. నరేంద్ర మోడీ వల్ల ఏం కాదు, ఉత్తమ మేకపోతు గాంభీర్యం తప్ప అని చెప్పి ప్రజలకు అర్థమైంది. Thank you. జై భీమ్, జై భారత్. చూస్తూనే ఉండండి AVM media. లైక్ చేసి షేర్ చేసి పది మందికి పంపాలి. Thank you very much.